సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాల్లోకి అనేక మంది నటులు వచ్చారు. ఏ ఒక్క నటుడు కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి పాలిటిక్స్ని గబ్బు గబ్బు చేసిందంటూ ఎవరు లేరు. Because cinema ఇండస్ట్రీని పాలిటిక్స్ని కలిపి నానా యాగి చేసి సినిమా ఇండస్ట్రీలో ఎంతోమంది జీవితాలు ఈరోజు ఇబ్బంది పడేలాగా చేసింది మాత్రం పవన్ కళ్యాణ్ గారే. ఏం చిరంజీవి గారు వచ్చినప్పుడు ఇంత రాదాంతం లేదే, ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఇంత లేదే, కృష్ణ గారు వచ్చినప్పుడు ఇంత లేదే, కోటా గారు వచ్చినప్పుడు లేదు, బాబుమోహన్ వచ్చినప్పుడు లేదు, బాబుమోహన్ గారు వచ్చినప్పుడు లేదు. ఎంతోమంది నటులు, కృష్ణంరాజు గారు అగ్రనటులుగా పేరున్న వ్యక్తులు అందరూ సినిమా నుంచి పాలిటిక్స్లోకి వచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక చేసినంత గలాట, పవన్ కళ్యాణ్ గారు వచ్చినంత చేసినటువంటి గబ్బు బహుశా ఎవరూ చేయలే. పాలిటిక్స్ని సినిమాల్ని కలిపి నానా యాగి చేస్తూ గందరగోళం సృష్టించాడు తన రాజకీయ లబ్ధి కోసం. చిరంజీవి గారు అడిషనల్గా చివరి మూమెంట్లో యాడ్ చేయటం, దానికి అదనంగా యాడ్ చేసుకోవడంతో పవన్ కళ్యాణ్ గారి కోసం సినిమా ఇండస్ట్రీకి ఒక వర్గం పూర్తిగా దూరం అయిపోయింది. ఈరోజు సినిమా వాళ్ళు ఏది చేసినా కూడా 1000 కళ్ళతో చూసి వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కాస్త చి చి సినిమా వాళ్ళు అంటేనే దూరంగా ఉండాలిరా, మన తెలుగు సినిమా వాళ్ళు మంచోళ్ళు కాదు అనే అంత ఆలోచన ఎందుకు వచ్చిందంటారు? మీరు ఆలోచించుకొని చెప్పండి. ఇంత హేట్రేట్ పెరగడానికి కారణం ఏంటి? Because junior ఆర్టిస్టులు పవన్ కళ్యాణ్ గారిని ప్రైజ్ చేస్తూ కొంతమంది కొన్ని లక్షల మంది అభిమానించే వ్యక్తుల్ని తిడతారు. చిన్న చితక యాక్టర్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఇక్కడ బతికే వాళ్ళందరూ మన వాళ్ళు అయి ఉండాలనే దురాలోచనతోటి ఈరోజు పాయింట్ నెంబర్ 1 ఇబ్బంది పడతా ఉన్నారు చిన్న చితక వాళ్ళు. వాస్తవంగా మనోళ్ళే అయి ఉండాలి, సినిమా ఇండస్ట్రీ తరఫున ఎవరు మాట్లాడితే నా కోసమే మాట్లాడాలి అని చెప్పి అటువంటి వ్యక్తులు ఎవరైతే సినిమా అవకాశాలు కల్పిస్తామనే దురాలోచన వాళ్ళు పంపు చేయడంతో ప్రతి ఒక్కరు రెచ్చిపోయి వేరే లెవెల్లో మాట్లాడలేక అంతిమంగా సినిమా మీద చెడు అభిప్రాయం ప్రజలకు ఏర్పడిపోయింది. టికెట్ ప్రైజెస్ అనేది విపరీతంగా మా ఇష్టం వచ్చినట్టు మేము పెంచుకుంటాం, మీదేంది పెత్తనం అయ్యిందని చెప్పి గందరగోళం చేసేలేకి అది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మంచి ఆలోచనతో చెప్పాడు. టికెట్ల రేట్లు విపరీతంగా పెడితే ఆల్రెడీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ బాగా ముందుకు వెళ్తా ఉన్నాయి, మీ థియేటర్లే నష్టపోతాయి, థియేటర్లకు ఎవరు జనాలు రారు, ఎందుకు మీకు ఆ గోల అయ్యిందంటే ఏయ్ మా టికెట్లు మాది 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 అని రెచ్చిపోయారు. అంతిమంగా థియేటర్లో జనాలు రావడం మానేశారు. ఈరోజు పాపం బార్బరిక్ అని చెప్పి ఒక సినిమా దర్శకుడు, కొత్త దర్శకుడు, పాపం అతని ఆవేదన చూసి నాకైతే చాలా బాధేసింది. నిజంగా అతను బాధ కన్నీళ్ళు పెట్టుకున్నాడు, చెప్పు తీసుకొని కొట్టుకుంటున్నాడు. నేను మలయాళం సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోతాను, నాకు ఇక్కడ అనిపించట్లేదు, నేను ఎంత గొప్ప సినిమా తీశానని చెప్పి జనాలు అంటారు, కానీ థియేటర్లో జనాలు రావట్లేదని అతను బాధ వర్ణాతీతం. ఒకసారి అతను ఏడ్చే బాధ చూడండి ఒకసారి.
హలో అండి, నేను ఇప్పుడు బార్బరిక్ సినిమాకి వెళ్ళాను.
బార్బరిక్.
థియేటర్లో 10 మంది ఉన్నారు. 10 మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా ఎలా ఉంది? సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నాడు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టర్ మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళలో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మీరు 10 మంది థియేటర్లో ఉన్నారు, 15 మంది థియేటర్లో ఉన్నారు, ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత 2.5 ఏళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను 2.5 ఏళ్ళు. మీకు ఒకటి చెప్పాలి, నేను నిన్న సాటర్డే ఈ ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది, థియేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. మా ఆవిడ సినిమా 4:40 షోకి వెళ్ళింది. నేను 5 o'clockకి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను. నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించింది భయ్య, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్య. అది 2.5 ఏళ్ళ కష్టం తనకు తెలుసు. మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అంటే కూడా జనాలు రాలేదు భయ్య. నాకు అర్థం కాదు, ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏంటి అర్థం?
థియేటర్కి జనాలు రావట్లేదంటే ఏంటి అర్థం?
ఒక పని చేస్తా భయ్య నేను, ఇలా కాదు, నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్స్ గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయ్య. నేను ఒక తెలుగు ఆడియన్ కి సినిమా తెలుగు వాడు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తాను భయ్య. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్య, అర్థమైపోయింది నాకు. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్య. మీరు సినిమాకే రాకపోతే నేను అసలు బాగాలేదో బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను, నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్తా నేనే కొట్టుకుంటాను,
చెప్పుతూ కొట్టుకున్నాడు పాప అసలు.
నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. చాలు భయ్యా, ఉంటా, బాయ్.
నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారినో లేకపోతే వాళ్ళని ఎందుకు నిందిస్తున్నా అంటే, సినిమా పరిశ్రమ అనేది అదొక ప్యాషన్తో వచ్చి ఎంతోమంది జీవితాలు ఏళ్ల తరబడి వాళ్ళు అక్కడ వాళ్ళ స్వెట్ అండ్ బ్లడ్ అక్కడ పెట్టేస్తారు. ఆ డబ్బులు వస్తాయో రావో కూడా తెలియదు. అంత ఆశగా వాళ్ళు అక్కడ పెట్టి పెట్టుబడి దాన్ని పొలిటికలైజ్ చేసి, పొలిటికల్ అంటే ఎక్కువ మనోభావాలు, ఒక ర్యాష్గా ఉంటారు ఇక్కడ అంతా, అదొక విధానంలో ఉంటుంది. అది సెన్సిటివ్ సినిమా అనేది, ఇక్కడ పొలిటికల్, ఈ రెండింటిని జోడించి అంతిమంగా కొన్ని వేల మందికి నష్టాలు కలిగిస్తున్న వాళ్ళ ప్యాషన్ని దెబ్బకొట్టారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. ఉదాహరణకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని ఎవరైనా సినిమా తీయగలరా? తీయగలరా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వ్యక్తులకు ఎవరికైనా యాక్టర్కి అవకాశాలు వస్తాయా? ఏం పొలిటికలైజ్ చేసి ఎందుకు తెలుగు సినిమాని నాశనం చేశారు? ఇటువంటి వ్యక్తులు ఎంతోమంది మనోవేదన ఎందుకంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని తీసి పడదొబ్బారు, పక్కకి వెళ్ళిపోయాం మేమందరం. మాకు ఈరోజు మహేష్ బాబు సినిమాలు రీ రిలీజ్ అవుతున్నా కూడా మాకు గతి లేక కాదు, మాకు ఆ సినిమాలు చూడటం ఇంట్రెస్ట్ లేక దీనికి వెళ్ళిపోయేదాకా అయిపోయింది. రీ రిలీజ్ సినిమాలకి ఎందుకు వెళ్తున్నాం అంటే అయ్యే బాగుంటే ఈ దరిద్రం ఏడ చూస్తారో బాబు అని చెప్పి వాటి ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. నిజం గతి లేక కాదు, సినిమాలు చూడటానికి ఇష్టం లేదు. ఈ పరిస్థితి ఏంటంటే ఇష్టం లేదు, ఇష్టం చచ్చిపోయింది. వాళ్ళందరూ పొలిటికలైజ్గా ఏది పడితే అది మాట్లాడతారు, ఎందుకు అలా? అది కూడా అవాస్తవాలు ప్రచారం చేస్తున్నందుకు ఎక్కువ బాధ కలిగింది. ఈరోజు థియేటర్లు ఎందుకు నష్టపోయేది, దానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు ఇష్టానుసార రీతిలో రెచ్చిపోయి సన్నాసులారు అద్ది ఇదని చెప్పి నానా యాగి చేసి, చిరంజీవి గారు వచ్చి దాన్ని రాజకీయం చేసి అంతిమంగా ఎవరు నష్టపోయారు? ఒక డిప్యూటీ సీఎం పదవి కోసం తెలుగు సినిమా ఇండస్ట్రీని మొత్తం నాశనం చేశారు. అది వాస్తవం. అది ఈరోజు హేట్రేట్ ఎందుకు జనాల్లో అంత పెరుగుతుందంటే మీ పైన మీరు పోరాడితే నిజం వైపు పోరాడాలి, నిజం వైపు, దుష్ప్రచారం వైపు కాదు. లేస్తే నన్ను చంపేస్తున్నారు, నన్ను పొడిచేస్తున్నారు, ఇటువంటి అబద్ధపు మాటలు చెప్పి అన్యాయంగా కొంతమందికి అసలు మీ మీద, మీ సినిమా ఇండస్ట్రీ మీద నెగిటివ్ ఫీలింగ్ వచ్చేలా చేశారు. అందరూ నష్టపోతున్నారు ఈరోజు. నిజంగా కేవలం థియేటర్లో రాకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటేనే విరక్త బుద్ధిలా చేసుకున్నారు. అది మీరే.